ప్రతి వస్తువు కొనుగోలు చేసే సమయంలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే తీసుకోవాలని జిల్లా సంయుక్త కలెక్టర్ కె శ్రీనివాసులు అన్నారు. జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టర్ కార్యాలయంలోని స్పందన భవనంలో వినియోగదారుల సదస్సు నిర్వహించారు. వినియోగదారుల సదస్సును డిఎస్ఓ విజయభాస్కర్ నిర్వహించారు. వినియోగదారులు నాణ్యత లేని వస్తువులను కొనుగోలు చేసి మోసపోవద్దని జేసీ అన్నారు. చాలా చోట్ల కల్తీలు జరుగుతున్నాయని, ప్రభుత్వం దాడులు చేస్తున్నప్పటికీ వారి చర్యలు మరో రూపంలో ఉంటున్నాయని అన్నారు. వస్తువులు కొనుగోలు చేసిన వెంటనే సరైనటువంటి రసీదును పొందాలని అన్నారు. గ్యారంటీ ఉన్న వస్తువులను కొనుగోలు చేయాలని, తద్వారా యజమాని మోసం చేసినట్లయితే వినియోగదారుల ఫోరంలో మీ హక్కును ఉపయోగించుకుని లబ్ధి పొందవచ్చని చెప్పారు. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ వ్యాపారం బాగా పెరిగిందని, 1-2 సార్లు పరిశీలన చేసుకున్న తర్వాతే ఆన్లైన్ బిజినెస్ ఉపయోగించుకోవాలని అన్నారు. వస్తువును ఆన్లైన్లో ఒక రకం చూపించి దిగుమతి చేసే సమయంలో వేరే వస్తువులను, నాణ్యత లేని వస్తువులను పంపించడం జరుగుతుందని, ప్రధానంగా మహిళలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని, మోసపోవద్దని సూచించారు. వినియోగదారుల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లైస్ డిఎం గ్లోరియా, వినియోగదారుల ఫోరం చైర్మన్ శ్రీదేవి, సభ్యురాలు సమీరా, వ్యవసాయ శాఖ జేడీ శ్రీనివాసరావు, ఆర్టీసీ ఆర్ఎం సుధాకర్, వినియోగదారుల సభ్యులు నాగేశ్వరరావు, ఏనుగుల సురేష్, సుబ్బారావు, ఇమ్మాన్యేలు తదితరులు పాల్గొన్నారు.
సో ముఖ్యంగా పిల్లలు ఈ వయసు నుంచే మీరు మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా బిల్లు ఒకటి తీసుకోవడము, ప్యాకింగ్లో ఉందా లేదా చూసుకోవడము, బ్యాచ్ నెంబర్ ఉందా లేదా చూసుకోవడము, అదే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా చూసుకోవడం. ఇది మీరు మీ తల్లిదండ్రులకు చెప్తే ఆటోమేటిక్గా మీ ద్వారానే రాబోయే సొసైటీ నిర్మితం అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. సో కాబట్టి పిల్లలకి అది ఒకటి గమనించాలని కోరుకుంటూ, సో నేనే వక్తలందరూ చెప్పారు, కొన్ని ఈ కండక్ట్ చేయడంలో ప్రీ డే కండక్ట్ చేయడంలో కానీ, కన్జ్యూమర్ డే కండక్ట్ చేయడంలో కానీ, ముందు కానీ కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని ల్యాప్సెస్ అందరూ చెప్పడం జరిగింది పెద్దలందరూ కూడా. ఈసారి ఏదైనా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఎక్కువగా మంది వ్యాస్ట్ ఉన్న ఏరియా కాబట్టి మనకు పశ్చిమ ప్రాంతం సపరేట్గా డివిజన్ వైజ్గా ఇటువంటి మీటింగ్స్ పెట్టినప్పుడు మీకు ఇక్కడికి వస్తున్న పెద్దలకు కూడా అవకాశంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందరినీ కూడా వినియోగదారులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాకుండా డిఫరెంట్ ఫేజ్లో ఆ డివిజన్ లెవెల్లో ఇటువంటి మీటింగ్ పెట్టి దాని ద్వారా మిమ్మల్ని పార్టిసిపేట్ చేయడం ఒకటి. ఇంకోటి మేజర్గా ఈ స్కూల్స్లో క్లబ్స్ కొద్దిగా యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది మనం ట్రైనింగ్ ఇచ్చాం కానీ ఎస్ ఏదైనా సరే సిస్టంలో ఇంట్లో మీ పిల్లలు ఎట్లయితే మీరు చదువుతున్నారా లేదని చేయకపోతే ఎవరు చదవడు. సేమ్ అదేవిధంగా మా సిస్టంలో కూడా మేము ఒక యాక్టివిటీ ఇచ్చి దాన్ని టార్గెట్ అచీవ్ అవుతున్నారా లేదా మేము మానిటర్ చేస్తుంది అవుతుంది. సో ఖచ్చితంగా ఆ స్కూల్స్కి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కరికులంతో పాటుగా దీన్ని కూడా ఖచ్చితంగా మానిటర్ చేస్తాం. దానివలన ఇది ఖచ్చితంగా మనకు మనం అనుకున్న డిజైరబుల్ గోల్స్ అచీవ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది రాబోయే రోజుల్లో కూడా మీ యొక్క సజెషన్.
ఎన్ని రోజుల్లోపు ఫైల్ చేయాలి? ఒక వస్తువు కొన్న తర్వాత 2 సంవత్సరాల లోపు కంప్లైంట్ ఫైల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టీవీ కొన్నాము. ఆ టీవీ సంవత్సరంన్నర వరకు బ్రహ్మాండంగా పనిచేసింది. లాస్ట్ ఒక 1 మంత్ 2 మంత్స్లో పాడైపోయింది అనుకోండి, దానికి మీరు కంపల్సరీ బిల్లు తీసుకోవాలి, వారంటీ కార్డు తీసుకోవాలి. వీటన్నిటి టర్మ్స్ అండ్ కండిషన్స్కు లోబడి ఉంటే మాత్రమే చేయాలి. మీరు బిల్లు పడేశారు, వారంటీ కార్డు పడేశారు, పలానా షాప్లో కొన్నామంటారు. మీరు ఆ షాప్లో కొన్నారని గ్యారంటీ ఏంటి? బొచ్చడు షాపులు ఉన్నాయి ఒంగోలులో, నేను ఆ సోనా విజన్లోనే కొన్నాననడానికి ప్రూఫ్ ఏంటి? రెగ్యులర్గా బొచ్చడు కస్టమర్స్ వచ్చి వెళ్తుంటారు, చాలామంది వచ్చి వెళ్తారు. వాళ్ళకి మీరు ఎవరో గుర్తుండరు, వాళ్ళ బిజినెస్ కదా. కానీ మనం కొన్నట్టు ఆ షాప్ పేరు మీద మనకు బిల్లు ఇస్తారు. ఆ బిల్లు చూపిస్తేనే కదా, ఆహా పలానా తారీఖు పలానా డేటు పలానా వ్యక్తి వచ్చి పలానా టైంలో కొన్నారు అనేది వాళ్ళకి అవగాహన.
సిబిబి గ్రూప్ కొంచెం దయచేసి ఫాలో కమ్మని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ ఇండివిజువల్గా అందరికీ అక్కడికి కూడా నేను ఈవేళ ప్రోగ్రామ్ కూడా అందరికీ మా ఆఫీస్ నుంచి ఫోన్లు చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఆల్రెడీ మేము సిబిబి గ్రూప్లో చూసాము సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్ కన్జ్యూమర్ క్లబ్లు కూడా వాట్సాప్ గ్రూప్ పెట్టి ఎప్పటికప్పుడు వారికి సమాచారం, మేలుకొలుపులో వచ్చే సమాచారం, మన డిపార్ట్మెంట్లో వచ్చే లేటెస్ట్ సమాచారం అంతా, వినియోగదారుల వ్యవహారాల శాఖ ద్వారా వచ్చే సమాచారం అంతా కన్జ్యూమర్ క్లబ్లకు పంపడం, వాళ్ళు అక్కడ మళ్ళా కన్జ్యూమర్ క్లబ్ స్టూడెంట్స్ని ఇతర స్టూడెంట్స్ని కూర్చోబెట్టి వాళ్ళు అది బోధించి మళ్ళీ మాకు ఫోటోలు పెట్టడం కూడా జరుగుతుంది సార్. కాబట్టి ఈ విధంగా మీ సహకారంతో మీ సూచనలతోటి ఇదే విధంగా ఇంకా ముందుకెళ్ళడం జరుగుద్ది. ఇప్పుడు పెద్దలు మేము.